Hi friends, welcome to V K Tuition Point. ఈరోజు స్పోకెన్ ఇంగ్లీష్కి ఉపయోగపడే మరొక రెండు ముఖ్యమైనటువంటి విషయాలను మనం డిస్కస్ చేసుకుందాం. అందుట్లో మొదటిది but. బట్ను ఏ సందర్భంలో ఉపయోగించాలి? రెండవది as. యాజ్ను ఉపయోగించే సందర్భం ఎక్కడ? సో వీటికి సంబంధించిన ఉదాహరణలు కూడా మనం ఈరోజు చూద్దాం. But మొదటిది but రెండు విభిన్న అంశాలను కలుపుతుందంట. But but అనేది రెండు విభిన్న అంశాలను కలుపుతుంది. As As అనేది ఒక అంశానికి కారణం చెబుతుంది. అంటే రెండు అంశాలు ఉన్నప్పుడు అందుట్లో ఒక అంశానికి అంటే ఒక విషయానికి కారణం చెబుతుంది. వీటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ చూస్తే మనకి పూర్తిగా అర్థమవుతుంది. Let us see the examples. మొదటిది, He was rich but greedy. He was rich but greedy. అతను ధనవంతుడు కానీ అత్యాశ. ఇక్కడ but ఉపయోగించాం. ఇక్కడ మనకు రెండు విభిన్న అంశాలు ఉన్నాయి. He was rich but greedy. ఇక్కడ రెండు విభిన్న అంశాలని కలపడానికి but use చేశాము. The crow opened its beak to sing the song as it was pleased with the overpraising of the fox. నక్క ప్రశంసించినందుకు సంతోషంగా ఉన్నందున, సంతోషంగా ఉండడం వలన, సంతోషంగా ఉండడం అనే కారణం చేత అంటే ఈ పాట పాడడానికి కాకు కాకి ముక్కు తెరిచినది. అంటే ఇక్కడ ఒక అంశానికి సంబంధించిన కారణం చెబుతుంది. సో అందువలన As ఉపయోగించడం జరిగింది. అతిథి దేవో భవ is not just a catchy line to promote tourism, but is a beautiful example of a text asking us to respect our guest as God. అతిథి దేవో భవ అనేది పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి కేవలం క్యాచీ లైన్ మాత్రమే కాదు, అతిథులను దేవుడిగా గౌరవించమని ఒక వచనం యొక్క అందమైన ఉదాహరణ. ఇక్కడ రెండు ఒక పాజిటివ్, రెండు నెగిటివ్ ఇంపాక్ట్ కలిగి ఉన్నటువంటి రెండు వాక్యాల్ని కలపడానికి బట్ని ఉపయోగించడం జరిగింది. Next, the hungry elephant became angry as the crow did not give the cheese. కాకి జున్ను ఇవ్వకపోవడంతో ఆకలితో ఉన్న ఏనుగు కోపంగా ఉంది. ఎస్, కాకి జున్ను ఇవ్వకపోవడం అనే కారణం చేత, అంటే ఒక అంశానికి సంబంధించిన కారణం చెప్పినప్పుడు యాజ్ను ఉపయోగించాము. Next, I never saw him open his books in learning lessons, but he is a quick grasper. I never saw him open his books in learning lessons, but he is a quick grasper. పాఠాలు నేర్చుకోవడంలో అతను తన పుస్తకాలను తెరవడాన్ని నేను ఎప్పుడూ చూడలేదు, కానీ అతను ఒక శీఘ్ర గ్రాస్పర్, అంటే త్వరగా అర్థం చేసుకునే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతను ఎప్పుడు పుస్తకాలు తెరవడు. ఒకటి నెగిటివ్ ఇంపాక్ట్, రెండు పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ బట్ని ఉపయోగించాము. సో సి బట్ ఎక్కడ ఉపయోగిస్తున్నాము, యాజ్ ఎక్కడ ఉపయోగిస్తున్నాము అనే సందర్భం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Next, it was hard for him to break the bundle of five sticks as the five sticks were tied united. ఐదు కర్రలు ఐక్యంగా ఉన్నందున ఐదు కర్రల కట్టను విచ్ఛిన్నం చేయడం అతనికి చాలా కష్టం. It was hard for him to break the bundle of five sticks as the five sticks were tied united. ఇక్కడ ఒక అంశానికి కారణం చెబుతుంది, అందువలన యాజ్ ఉపయోగించాము. Next, his father warned many times but Rahul was playing near water. అతను తండ్రి చాలాసార్లు హెచ్చరించాడు, కానీ రాహుల్ నీటి దగ్గరే ఆడుతున్నాడు. ఇక్కడ రెండు విభిన్న అంశాలు. ఒకటి చాలాసార్లు హెచ్చరించాడు కానీ ఆడుతున్నాడు. ఇక్కడ but ఉపయోగించారు. రెండు విభిన్న అంశాలకు సంబంధించి but యూజ్ చేశాము. Next, as she was ill she was depressed. ఆమె అనారోగ్యంతో ఉన్న ఉన్నందున ఆమె నిరాశకు గురైంది. ఎప్పుడు నిరాశకు గురైంది? ఆమె అనారోగ్యంతో ఉండడం అనే కారణం చేత ఆమె నిరాశకు గురైంది. ఇక్కడ కారణం చెబుతుంది ఒక అంశానికి సంబంధించి. సో యాజ్ ఉపయోగించాము. Remember. Next, he arrived home early but he was unable to find any food to eat. ఇక్కడ అతను త్వరగా వచ్చేసాడు ఇంటికి, కానీ అతను తినడానికి ఏమీ లేదు. త్వరగా వచ్చేసాడు, తినడానికి ఏమీ లేదు. రెండు విభిన్న అంశాలు. సో ఇక్కడ but అనేది యూజ్ చేయడం జరిగింది. I was about to fall but manage to balance myself. నేను పడబోతున్నాను కానీ నన్ను సమతూ నన్ను సమతుల్యం చేసుకోగలను, అంటే నన్ను నేను సమతుల్యం చేసుకోగలను. ఇవి కూడా రెండు విభిన్న అంశాలు. Okay, I was about to fall but manage to balance myself. ఈ రెండు విభిన్న అంశాలకు సంబంధించి but యూజ్ చేసాము. So next, okay, this is our video. If you like it, please like it, share it and subscribe my channel. Thank you very much.